ఆడపిల్లల కోసం కేంద్రం కొత్త స్కీమ్ Sukanya Samriddhi Yojana. ఈ పథకంలో చేరే ఇన్వెస్టర్ల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతోంది. దీంట్లో ఉన్న అద్భుత ప్రయోజనాలు అందుకు కారణంగా చెప్పొచ్చు. ఇది కేవలం ఆడపిల్లల కోసమే ఉద్దేశించిన స్కీమ్ అని చెప్పొచ్చు. పదేళ్లలోపు వయసున్న ఆడపిల్లలు మాత్రమే ఇందులో చేరేందుకు అర్హత ఉంది. ఇక ఈ స్మాల్ సేవింగ్స్ పథకాలలో అత్యధిక వడ్డీ రేటు సీనియర్ సిటిజన్ సేవింగ్స్ స్కీమ్తో కలిసి సంయుక్తంగా ఎనిమిది పాయింట్ రెండు శాతం ఇందులోనే ఉంటుంది. ఇక ఆడపిల్లలకు పదేళ్లు వయసు వచ్చే లోపు ఇందులో చేరితే పాప పై చదువులు, పెళ్లి సమయానికి భారీ రాబడి అందుకోవచ్చు. మెచ్యూరిటీకి వచ్చే రాబడిపై ఎలాంటి ట్యాక్స్ ఉండదు. ఇంకా ఆదాయపు పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి సెక్షన్ ఎయిటీ సి క్రింద పన్ను తగ్గింపు ప్రయోజనాలు పొందవచ్చు. ఇక ఈ పథకంలో చేరాలి అంటే post office లేదా బ్యాంకుకు వెళ్ళవచ్చు. ప్రతి మూడు నెలలకు ఓసారి కేంద్ర ప్రభుత్వం ఈ చిన్న మొత్తాల పొదుపు పథకాల వడ్డీ రేట్లను సవరిస్తూ ఉంటుంది. ఇప్పుడు మోదీ సర్కార్ కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చినప్పటికీ జూలై సెప్టెంబర్ త్రైమాసికానికి సంబంధించి వడ్డీ రేట్లను మార్చలేదు, యథాతథంగా ఉంచింది. దీంతో ఈ స్కీమ్ వడ్డీ రేటు ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతంగానే ఉంది. సుకన్య సమృద్ధి అకౌంట్ ఎలా తెరవాలి? ఈ అకౌంట్ను పది సంవత్సరాల వయసులోపు పాప పేరిట వారి తల్లిదండ్రులు లేదా లీగల్ సంరక్షకులు తెరవచ్చు. ఒక కుటుంబంలో గరిష్టంగా రెండు అకౌంట్లు మాత్రమే తెరిచేందుకు వీలుంటుంది. రెండో కాన్పులో ట్విన్స్ లేదా ట్రిప్లెట్స్ జన్మిస్తే మూడో అకౌంట్ తెరవచ్చు. సుకన్య సమృద్ధికి ఏమేం డాక్యుమెంట్స్ కావాలి? ఈ అకౌంట్ తెరిచేందుకు Sukanya Samriddhi Yojana account opening form కావాలి. పాప బర్త్ సర్టిఫికేట్, పేరెంట్స్ లేదా guardians address proof, I D proof సమర్పించాల్సి ఉంటుంది. ఇక ఈ ఫామ్ ఫిల్ చేశాక డాక్యుమెంట్లు, ఫోటోగ్రాఫ్స్ అటాచ్ చేసి వార్షిక కాంట్రిబ్యూషన్ కనిష్టంగా రెండు వందల యాభై నుంచి గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు డిపాజిట్ చేయాలి. ఎస్ఎస్వైలో ఎంత కట్టాలి? వ్యవధి ఎన్నేళ్లు? కనీసం ఏడాదికి రెండు వందల యాభై రూపాయలతో సుకన్య సమృద్ధి ఖాతా తెరవచ్చు. గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇక ఖాతా తెరిచిన తర్వాత వరుసగా పదిహేను సంవత్సరాలు డబ్బులు కట్టాలి. ఏదైనా సంవత్సరం కట్టకుంటే మళ్ళీ యాభై రూపాయల ఫైన్ చెల్లించి కొనసాగించవచ్చు. మెచ్యూరిటీ పీరియడ్ అకౌంట్ తెరిచినప్పటి నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలు లేదా పాపకు పద్దెనిమిదేళ్లు నిండాక పెళ్లి సమయంలో క్లోజ్ చేయొచ్చు. పదివేలు కడితే ఎంత వస్తుంది? ఇప్పుడు ఉదాహరణకు పాపకు సంవత్సరం వయసున్న సమయంలో రెండు వేల ఇరవై నాలుగులో ఇందులో చేరామనుకుందాం. నెలకు పదివేలు చొప్పున ఇందులో డబ్బులు డిపాజిట్ చేస్తే ఏడాదికి లక్ష ఇరవై వేలు అవుతుంది. ఇదే మొత్తం పదిహేను సంవత్సరాలకు పెట్టుబడి పద్దెనిమిది లక్షలు అవుతుంది. ఇక దీనిపై ఎనిమిది పాయింట్ రెండు సున్నా శాతం వడ్డీ లెక్కన వడ్డీ రూపంలోనే ముప్పై ఏడు లక్షల నలభై రెండు వేల అరవై రెండు రూపాయలు అందుతుంది. రెండు వేల నలభై ఐదులో అంటే ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత అకౌంట్ మెచ్యూరిటీ అవుతుంది. ఇక చేతికి మొత్తం యాభై ఐదు లక్షల నలభై రెండు వేల అరవై రెండు రూపాయలు అవుతుందన్నమాట. ఒకవేళ నెలకు ఐదు వేల చొప్పున డిపాజిట్ చేశారు అనుకుందాం.
అప్పుడు ఏడాదికి మొత్తం పెట్టుబడి అరవై వేలు అవుతుంది. ఇలా మొత్తం పదిహేను సంవత్సరాలకు తొమ్మిది లక్షలు అవుతుంది. ఇక ఇక్కడ వడ్డీ పద్దెనిమిది పాయింట్ ఏడు ఒకటి లక్షలు కలుపుకొని చేతికి మొత్తంగా రెండు పాయింట్ ఏడు ఒక్క లక్షలు వస్తాయి.